ఈరోజు నెల్లూరు కొత్తూరులోని MLS పాయింట్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సమయంలో నెల్లూరు MLS పాయింట్ నుండి రెండు వందల యాభై రేషన్ షాపులకి నిత్యావసర సరుకులు డెలివరీ చేయాల్సి ఉండగా అందులో నూట యాభై ఎనిమిది షాపులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయగా అందులో ఎనభై పర్సెంట్ ఈ పాస్ లేకుండా డెలివరీ చేయడం జరిగిందని, ఈ విషయాన్ని ఎమ్మెల్యేస్ డీటీని ప్రశ్నించగా సమాధానం లేకపోవడంతో డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఇది సరైన పద్ధతి కాదని వారిని హెచ్చరించారు. ఇది మరలా జరగకూడదని వారికి ఆయన సూచించారు.
లేదు, ఎంత మంచిగా ఉంటారు వాళ్ళకి వాళ్ళకి లేని బాధ.
ఈ పాస్ లేకుండా డిఎంకి కూడా రైట్స్ లేవు. నేను బియ్యం ఇచ్చేదాన్ని ఏదో ఒక డెలివరీ ఇచ్చిన షాప్కి వెళ్తాను వస్తున్నాను, మీరు ఈ పాస్ చేయించుకోండి. ఇక్కడ చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఎనభై మందికి డెలివరీ ఇచ్చావు, నలభై మంది ఈ పాస్ లేవు. ఒక రేషన్ షాప్ డీలర్స్ వచ్చి తీసుకోలేదు, ఈ పాస్ చేయలేదు, షాప్ ఆపేస్తాం, ఇంకోని మార్చుకుంటాం. ఆయనకి ఇష్టం లేదు, ఇంకో ఇంకో రేషన్ షాప్ డీలర్ కొనిపించుకొని లేదా పొదుపు లీటర్లకు ఇచ్చుకుంటాం, విఆర్ఓ పంచుకుంటాడు. ఒక రెండు సార్లు జరిగినప్పుడు కొరవ రేషన్ షాప్ డీలర్స్ అలర్ట్గా ఉంటున్నాడు. నువ్వు ఆయన రాకుండా నువ్వు స్టాక్ పంపించు.
వాళ్ళు కంప్లైంట్ చేసినారు మీ దృష్టికి మీకు.
అవునండి, కంప్లైంట్ నేను చెప్పా నీకు ఆల్రెడీ జిల్లాలో నేను మెసేజ్ పంపించా, వితౌట్ ఈ పాస్ మీరు ఇవ్వబాకండి. డీటీలకి ఎంఆర్ఓ ఇప్పుడు మీ డీటీ ఏమన్నాడు, అటు ఇవ్వకూడదు సార్ అన్నాడు. నీకు అవసరం ఏంది, ఎమ్మెల్యేస్ పాయింట్లో ఉండేది వాళ్ళకి లేదు రెస్పాన్సిబిలిటీ, మేము ఒకటో తేదీ కల్లా పంచాలని నీకైనా ఉంది, నీకెందుకు అంత ఇంట్రెస్ట్? నాకు ఇక్కడి నుంచి వర్క్ నాకు నాకు ఉన్నాయి, మీరు ఇప్పుడు చేసే నిర్వాహం ఇది అవుతుంది కరెక్ట్గా. నేను కానీ నేను రేపు నేను ఎల్లుండి మీరు మీరు పంపి మీరు మీ లిస్ట్ ప్రకారం నువ్వు ఈ పాస్ లేని రేషన్ షాపులకి నేను వెళ్తా, అడిగంత తేడా వస్తే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఈ ట్రాక్టర్లో వేస్తున్నావే
దాని మీద వేసి దాని మీద వేసేస్తాను.
ఎక్కడ ట్రాన్స్పోర్ట్ నీకు ట్రాక్టర్కి పర్మిషన్ ఇచ్చారా? ఓవరాల్గా ఇచ్చారా, రిటర్న్గా ఇచ్చారా? నువ్వు ఇచ్చావు, వాళ్ళు రిటర్న్గా నీకు ఇచ్చారా? రిటర్న్గా ఇవ్వకపోతే నేను పర్మిషన్ ఇచ్చారని ఎట్లా చెప్తావు?
ఎవరట ఎవరు?
ఎవరన్నారు ఆ మాట? ఆఫీస్ ఏందయ్యా, నీకు సర్టన్ అథారిటీ ఉంటాడు కదా.
దానికి పర్సూ చేయి నువ్వు ముందు. దాన్ని ఎవరు ఇప్పుడు ఎవరు ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు? నాకు వాళ్ళ చేత మాట్లాడించు, డిఎం చేత. అంటే కదా ట్రాక్టర్ అంత ఇప్పుడు ఏం అడవులో లేవు కదా, అది కొత్త సిస్టమ్ ఏంది? నువ్వు ట్రాన్స్పోర్ట్ దేనికి మాట్లాడుకున్నావు? చెప్పేది కరెక్ట్ కాదు కానీ నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారో, నువ్వేం లెటర్ పర్మిషన్ ఆడ పెట్టావో దాని సంగతి చెప్పండి. పెట్టకూడదు.
సార్ ఇంకా ఆపేస్తాను ఆపేస్తాను.
మీరు పర్మిషన్ మీకు ఇచ్చారా? సరే ఆయన చెప్పాడు, నీకు పర్మిషన్ వచ్చింది డిఎం కాడ నుంచి.
నిమిషం పెట్టిన లెటర్ పెడితే అప్పుడైనా జీపీఎస్ అటాచ్ చేస్తాను సార్.
నీకెందుకయ్యా, నీకు అంత చెల్లెందుకు?
నిజమే సార్, నిజమే సార్, నిజమే నిజమే.
వాళ్ళు కదా తంటాలు పడ ట్రాన్స్పోర్టేషను వాడు కదా, వాడు ట్రాన్స్పోర్ట్ వాడికి డబ్బులు ఇస్తున్నారు, కాంట్రాక్టరు వాడోడు.
ఇంకా ఆపేస్తాను సార్, ఆపేస్తాను సార్. నిజమే సార్, నిజమే. మీరు చెప్పి కరెక్ట్ సార్, నిజమే.
నీకెందుకు?
మీరు చెప్పి కరెక్ట్ సార్.
నువ్వెందుకు? నువ్వు ఎంప్లాయీ, నీ నీ స్థాయి ఏంది, నీ పరిస్థితి ఏంది? నువ్వు ఉండాలా? నువ్వు ఎందుకు ఎంకరేజ్ చేస్తావు? నువ్వు ట్రాక్టర్తో మా ఎందుకు కొట్టిస్తావు?
లేదు, ఆపేస్తాను సార్, ఇంకా ఆపేస్తాను సార్. ట్రాక్టర్ ట్రాక్టర్ ఆపండి.
ఇప్పుడు ఈ ట్రాక్టరు ఈయన చూసుకుని అందరు నేర్చుకోలేదు, మళ్ళీ ట్రాక్టర్లు పెట్టా.
అవును సార్. లేదు సార్, బిల్లు బిల్లు bill sir బయట.
Are R O దేని మీద రేజ్ చేస్తారు? ఈ నెంబర్ మీద చేస్తారా? ఈ నెంబర్ మీద చేస్తారు మీరు ఆర్ఓ రేజ్ చేసేదే? ట్రాక్టర్ నెంబర్ మీద రేజ్ చేస్తారు ఆర్ఓ?
దాని.
ఎట్ట చేస్తారు? బండి పర్మిషన్ లేకపోతే ఆర్ఓ ఆ బండి మీద ఎట్ట మీరు రేజ్ చేస్తారని.
ఆరో నెంబర్ వేయాలి కదా సార్. ఎంత కాటా చూడండి, నాలుగు నాలుగు టన్నులు ఐదు టన్నులు కాటా అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం చాలామంది డీలర్లు కూడా అడగడం సార్, అడుగుతున్నారు.